కూటమి ప్రభుత్వం దాదాపుగా నూట నలభై ఐదు కోట్ల రూపాయలు భారీ స్కామ్కు తెరలేపిన కూటమి ప్రభుత్వం ఒక్క బీసీ లబ్ధిదారునికి కాంట్రాక్టర్ రూపంలో ఇరవై మూడు వేల రూపాయలు ఒక లబ్ధిదారునికి ప్రభుత్వం కేటాయించింది. ఒక లబ్ధిదారునికి కుట్టు మిషను మరియు ట్రైనింగ్ పేరుతో ఏడు వేల మూడు వంద ఏడు వేల మూడు వందల రూపాయలు ఒక లబ్ధిదారునికి ఖర్చు అవుతుంది. కానీ కూటమి ప్రభుత్వం ఇరవై మూడు వేల రూపాయలు టెండర్ రూపంలో ఒక కాంట్రాక్టర్కు రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర సంస్థలైతేనేమి, రాష్ట్ర సంస్థలైతేనేమి.